అనారోగ్యంతో ఉన్నా, బాధల్లో ఉన్నా, పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఓ గృహప్రవేశం అవ్వాలన్నా తిరుపతికి వెళ్ళి రావడం, ఆ లడ్డూని తెచ్చుకోవడం, పది మందికి పంచడం. అసలు మీరు ఏ రోజైనా తిరుపతి లడ్డు మనమే వెళ్ళి ఒక్కడి కోసమే తెచ్చుకుంటామా? పది మంది కోసం అని అదే పని తీసుకొని వస్తాను, తిరుపతికి వెళ్ళి వచ్చాడు మాకు లడ్డు ఇవ్వలేదే అంటారు. అంటే ఆ లడ్డూలో అంత నమ్మకం, అంత మహిమ ఉందని నమ్మే ఒక ధర్మం మనది. ఆ నమ్మకాన్నే తృణ తృణకలయ్యింది ఈరోజు. కాబట్టి ఆ లడ్డు అయ్యో మేము తిన్నామా అనే బాధ కన్నా అయ్యో భగవంతుడికి పెట్టారా అనే బాధ ఎక్కువగా ఉంది ఈరోజు నాకు. ఇది ఎట్టి పరిస్థితిలో దీని వెనుక ఉన్న విషయం తేలవలసినదే. ఇది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం తమ ఆధీనంలోకి విషయాన్ని తీసుకొని సిబిఐ ఎంక్వైరీ వేయవలసినదే.
రాజకీయ లబ్ధి కొరకు రాజకీయ కోణంలో కూడా ఈ విషయాన్ని చూస్తున్నారని చెప్పేసి కూడా అభిప్రాయం.
నాకు దీంతో ఏ రకమైన సంబంధం లేదండి. రాజకీయం కోణంగా చూసుకునేవాడు చూసుకునేవాడు. నేను హైందవ ధర్మ కోణంలో చూస్తున్నాను. నేను హైందవ ధర్మ కోణంలో నాకు దీని నిజానిజాలు కావాలి నాకు అంతే.
అక్కడ మీ
తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్ కానివ్వండి, మేము పుట్టింది, నేను రాజకీయ నాయకురాలుగా పుట్టానా? నేను రాజకీయ నాయకురాలుగా పుట్టలేదు కదా. ఎవరుగా పుట్టాను నేను? సనాతన ధర్మంగా హిందూ ధర్మ స్త్రీగా పుట్టాను. ఇప్పుడు ముందు అది మాట్లాడదాం కదా, నాకెందుకు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి. ఆయన ఏమన్నారు? ఇందులో కల్తీ ఉంది, మేము రిపోర్ట్లు టెస్ట్ చేయించామన్నారు. మరి ఆయనకంత అనుభవం లేదా? నెత్తి మీద ఒక అబద్ధం చెప్పి వేసేసుకోగలరా? ఎందుకు వేసుకుంటాడు ఆయన? పైగా తమాషా విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి అధినేత, సృష్టికర్త, పితామహుడు ఎన్టీ రామారావు గారు అసలు అక్కడ ఆ విధంగా లడ్లూని ఇప్పించడం నిలబడి ఇలా కల్తీ జరిగింది అని లేనిది చెప్పి అబద్ధాన్ని తయారు చేయడం అంటే అది ఏమన్నంత చిన్న విషయమా? నూట ఇరవై కోట్ల హిందువులని టెస్ట్ చేయడమా అనేవాడికి ఇది ఉండాలి కాస్త. ఆయన ఏ పార్టీకి సంబంధించినా వేరే కదా. ఎవరన్నా ముఖ్యమంత్రి వచ్చిన వంద రోజులు ఇంత రిస్క్ తీసుకుంటాడా ఎవరైనా? ఏమిటండి ఇది అసలు? సరే, నేనెవరు? హిందూ సంరక్షణ, సనాతన ధర్మ సంరక్షణ చేయాలనుకునే ఒక వ్యక్తిని. నాకు ఈరోజు ఏం కావాలి? ఒక వార్త నా చెవులో పడింది, అది నాకు నిజమా అబద్ధమా తేలాలి. ఇంతకు మించి నాకు వేరే రాజకీయంతో సంబంధం లేదు. మేము చేయలేదనేవాళ్ళు అననివ్వండి, చేశారు అన్నవాళ్ళు బయట పెట్టండి, బయట పెట్టారు. వీళ్ళు వాళ్ళు కాకుండా సిబిఐ నన్ను ఎంక్వైరీ చేయమనండి. ఎందుకంటే రేపు పొద్దున ఎప్పుడు తిరుపతి లడ్డు వచ్చినా ఆ లడ్డు తినాలో తెలీదు, తినకూడదో తెలీదు. అయ్యో పరమేశ్వరుడికి అంత లడ్లు అర్పించిన తర్వాత ఆయన ఆయన ఇంత ఇంత నిజం తెలిసిన తర్వాత బయటకేశాడు భగవంతుడు, బయటకు లాక్కొచ్చాడు. దీన్ని లాక్కొచ్చిన తర్వాత దీని పట్ల కనుక మేము ఎవరము ముందుకు స్పందించకపోతే ఆయన ఏ కోపావేశాలకు లోనవుతాడు ఆ వెంకటేశ్వర స్వామి. ఏమో మా ఎంతోమంది ఇంట్లో, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి ఎంతోమందికి రేపు మంచి జరగాలి, మా ఇండ్లలో మా కుటుంబాలలో మంచి జరగాలి.
మేము ఆలోచనలో ఉంటే అసహ్యంగా కొట్లా కొట్లాడుకోవడం ఏంటండి రాజకీయంగా? మతానికే పెద్ద మదన పడే విషయం తయారైతే ఇక్కడ. సార్ నాకు వాటితో ఏం నాకు సంబంధం లేదు. నాకు వెంకటేశ్వర స్వామి ప్రతి హైందవుడి రోజు అదే కోరుకుంటాడు. నేను పార్టీలో ఉన్నాను కాబట్టి మీరు ఈ మాట అడుగుతున్నారు. పార్టీలో లేని వాడు ఏం అడుగుతారు మీరు? ఆ హైందవుడు ఏం సమాధానం చెప్పాలి మీకు? వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను.
సో ఒక భక్తురాలుగా అందులో ఎమ్మెల్యే.
ఎగ్జాక్ట్.